అందరికీ నమస్కారం నేను మీ కిరాకార్పిని దళిత డాక్టర్ కె సుధాకర్ గారిని పీపీఈ కిట్లు మాస్కులు అందుబాటులో లేవు అని అడిగిన పాపానికి విశాఖపట్నంలోని అక్కాయిపాలెం దగ్గర నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి సుధాకర్ గారిని తాళ్ళతో కట్టుకుంటూ అర్ధనగ్నంగా ఈడ్చుకుంటూ పిచ్ ఆసుపత్రికి తీసుకెళ్లారు అప్పట్లో వీడియో చాలా వైరల్ అయింది చాలా కంటతడి పెట్టారు చాలామంది బాధపడ్డారు చాలామంది డాక్టర్లు కూడా అవమానంగా ఫీల్ అయ్యి భయపడ్డారు అలాంటి రాజకీయాన్ని అప్పట్లో చూశారు అలా దళిత డాక్టర్ కే సుధాకర్ గారికి జరిగినటువంటి అవమానానికి ఐదు సంవత్సరాలు నిండింది అప్పట్లో ఏం జరిగింది అనే దాని మీద నేను వీడియో ప్లే చేస్తూ ప్రజలారా విశ్లేషిస్తాను చూడండి

దళిత డాక్టర్ కె సుధాకర్ గారు అప్పట్లో విశాఖపట్నం జిల్లాలోని నర్సీపట్నంలోని గవర్నమెంట్ ఆసుపత్రిలో పనిచేసేవాళ్ళు అప్పట్లో కోవిడ్ నైన్టీన్ వైరస్ అనేది ఎంత విచ్చలవిడిగా వ్యాప్తి చెందిందో అందరికీ తెలిసిందే ఆయన ఏం బాధపడుతున్నాడు జనాలకి ఏం చెప్పుకుంటున్నాడు అంటే ఈ ఆసుపత్రిలో కరోనా పేషెంట్లు నిండిపోయి ఉన్నారు ఇక్కడ పీపీఈ కిట్లు అంటే పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్లు అదేవిధంగా మాస్కులు లేవు ఒకవేళ ఉన్న పదిహేను రోజులు వాడుకోమంటున్నారు అది ఒక రోజుకో రెండు రోజుకో యూజన్ త్రోగా పనిచేసే తప్ప అన్ని రోజులు వాడుకోకూడదు అదేవిధంగా కరోనా ఎలా వ్యాప్తి చెందిందో దగ్గిన అదేవిధంగా గాలిలో ఏ విధంగా వచ్చింది తుమ్మినా కానీ టచ్ చేసినా కానీ ఎలా ప్రబలిందో కూడా అందరికీ తెలుసు ఆయన అదే అంటున్నాడు పేషెంట్లకు ఉన్నటువంటి ఏదైతే కరోనా వైరస్ ఉందో కాపాడాల్సిన మాకు కూడా వస్తే మేమే పోతే ఎవరు కాపాడతారు కాబట్టి మాకు పీపీఈ కిట్లు మాస్కులు అందుబాటులోకి తీసుకురండి మేము అడగాలి అనుకుంటే పై అధికారులు పై డాక్టర్లు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు పోలీసులు కూడా దౌర్భాగ్యంగా దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి ఈ కిట్లని మాస్క్ మిగతా ఎక్విప్మెంట్లు కూడా మాకు అందుబాటులో తీసుకురండి మేము చాలామంది ప్రాణాలు కాపాడుతాం లేకపోతే మా ప్రాణాలే పోయేలా ఉన్నాయి ఇంత నిర్లక్ష్య ధోరణి ఉండకూడదు అని చాలా నీట్గా ఆయన చెప్పాడు ఇది చాలా వైరల్ అయింది అప్పటి ప్రజలు దీన్ని చాలా బలంగా నమ్మారు ఆయన చెప్పిన దాంట్లో నిజం కూడా ఉంది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి కాపాడండి అని రిక్వెస్ట్ చేసుకున్నాడు ఆయన మనకు నచ్చవు కదా అవన్నీ ఆయనే ప్రశ్నించలేదు ఎదిరించలేదు బెదిరించలేదు ఆయన ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకున్నాడు ఆ పాపానికి వెంటనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండేటువంటి అధికారులు అతన్ని విధుల నుంచి బయకి తప్పించారు బయటికి పంపించేశారు ఎంత పాపం ఎంత తప్పు కేవలం ఆయనేవి కరోనా వైరస్కి ముందు కనిపెట్టమని అడగల కరోనా వైరస్ సోకకుండా మాకు కిట్లు మాస్కులు ఇవ్వండి అయ్యా మేము కాపాడుతాం లేకపోతే మేమే పోయాలో ఉన్నది అభ్యర్థించుకున్నాడు అభ్యర్థన అదే ఆ తర్వాత ఆయన్ని విధుల నుంచి తొలగించారు ఆయన మానసికంగా చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన్ని ఆయన్ని ఎన్నో హత్యా ప్రయత్నాలు జరిగాయి ఆయన్ని బూతులు తిట్టారు విపరీతంగా కొట్టారు కూడా ఆ తర్వాత రెండు వేల ఇరవై మే పదహారో తారీఖున విశాఖపట్నంలోని అక్కాయిపాలెం నడి రోడ్డు మీద ఆయన నిరసన వ్యక్తం చేశారు దాన్ని తట్టుకోలేక ஏன் ஜெரிந்தோடு எல்லாம் చాలా బాధగా ఉంది అక్కడ ఏం జరిగిందంటే సుధాకర్ గారు అక్కాయపాలెం రోడ్డు దగ్గర నిరసన వ్యక్తం చేశారు నన్ను ఎందుకు విధుల్లోంచి పక్కకు తెప్పించారు నేనేం పాపం చేశాను ఇక్కడ మాస్కులు పీపీఈ కిట్లు లేవు అది ప్రభుత్వానికి తెలియాలని చెప్పేసి నేను మాట్లాడితే నన్ను తొలగించి నన్ను ఇబ్బంది పెట్టారు నా వృత్తిని పోగొట్టారు నా జీవనాధారాన్ని నా బతుకు తెరువును కూడా పోగొట్టారని నేను బాధపడుతూ చెప్తుంటే ఆయన్ని పోలీసులు ఎంతో దౌర్భాగ్యంగా దౌర్జన్యంగా ఒక రౌడీనో లేకపోతే ఒక ఉన్మాదినో ఒక ఉగరాజెనో ఈడ్చుకుపోతున్నట్టు తాళ్ళు కట్టుకొని బూతులు తిడుతూ కొట్టుకుంటూ నడి రోడ్డు మీద ఒక దళిత డాక్టర్ కె సుధాకర్ గారిని ఈడ్చుకుపోవడం కూడా జరుగుతుంది అప్పుడు ఆయన చెప్తున్నాడు నన్ను జగన్మోహన్ రెడ్డి చంపేస్తాడు నన్ను పైకి పంపించేస్తాడు నన్ను కాపాడండి మీ కాళ్ళు పట్టుకుంటానని ఆయన చెప్తూనే ఉన్నాడు ఈ వీడియోలో మనకి కనబడుతూ వినబడుతూనే ఉంది అడ్డదిడ్డంగా లాక్కెళ్ళిపోయి పిచ్చి ఆసుపత్రిలో చేర్చి అక్కడ కూడా దుర్మార్గంగా కొట్టించి ఆయన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసి తర్వాత ఆయన చనిపోయాడు ఆయన ముసల తల్లి కుటుంబ సభ్యులు తల్లడిల్లిపోయారు ఇది చిన్న విషయం కాదు గౌరవం ఒక డాక్టర్ వృత్తిలో పనిచేస్తున్న వ్యక్తి ప్రశ్నించినందుకు అడిగినందుకు రిక్వెస్ట్ చేసినందుకు ఎలా ఉన్మాదం తీసుకున్నట్టు తీసుకెళ్లారో నేను ఇప్పుడు మీకు చూపించాను ఇది అప్పటి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అప్పటి ఎట్లా చెప్పాలంటే అధికారుల దుర్వినియోగం అధికారం దుర్వినియోగం దళిత హక్కుల ఉల్లంఘన అలా తీసుకెళ్ళిపోయి అతన్ని భూమి మీదే లేకుండా చేశారు ఎప్పటికి ఐదు సంవత్సరాలు అయింది మీరు గమనిస్తే ఇక్కడ తీసుకెళ్తున్నటువంటి ఇలా చూడండి ఇక్కడ మీకు సరిగ్గా కనబడదేమో చూడండి ఇక్కడ చూడండి ఎక్కడ తీసుకెళ్తున్నటువంటి పోలీసులు కూడా మాస్కులు పెట్టుకొని ఉన్నారు ఎందుకు మాస్కులు పెట్టుకున్నారు పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లేటప్పుడు ఈడ్చుకెళ్ళేటప్పుడు ఆయన ఏం పాపం చేశాడు మాస్కులు లేవు అని అడిగాడు ఇంతకన్నా ఏముంది ఏం మాట్లాడాడు అక్కడ జగన్మోహన్ రెడ్డిని అవమానించాడా ప్రభుత్వాన్ని కూలదోయిండి అన్నాడా లేకపోతే ఆయన యాక్టింగ్ చేశాడా ఆయన ఏమైనా అబద్ధాలు ఆడా లేదు కదా ఆయన అరెస్ట్ చేస్తున్న పోలీసులు మాత్రం మంచి మాస్కులు పెట్టుకోమన్నారు అంటే వాళ్ళకి కరోనా వైరస్ రాకూడదు అంటే పోలీసు వృత్తిలో ఉండే వాళ్ళకి కరోనా వైరస్ రాకూడదు కరోనా వైరస్ రాకూడదు కానీ ఒక డాక్టర్ కరోనా వైరస్తో ఉండేటువంటి పేషెంట్లు చూస్తూ ఉంటే వాళ్ళకి కరోనా వైరస్ పదిహేను రోజులు కానీ ముప్పై రోజులు కానీ ఒక మాస్కును వాడుకోమని చెప్పి ప్రభుత్వం ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయామే కాబట్టి నేను అదే చెప్తున్నా అలా చేశాడు కాబట్టే ఈరోజు పదకొండు ఐదు మధ్యలో పోయాయి నేను ఫైనల్గా ఒకటే చెప్తున్నా క్షమించాలి సుధాకర్ గారు మిమ్మల్ని కాపాడుకోలేకపోయాం అలాంటి రాక్షసుడి పరిపాలనలో ఏమీ చేయలేకపోయాం మీ ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ తల్లిదండ్రులు కూడా ఆ బాధను దిగమింగుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా మీరే కాదండి ఒక అక్కని ర్యాగింగ్ చేస్తుంటే ప్రశ్నించినందుకు అమర్నాథ్ అనే పిల్లోడిని పెట్రోల్ బస్ కాల్ చేశారు అదేవిధంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యంని కూడా చంపి డోర్ డెలివరీ చేశారు అదేవిధంగా తోటా చంద్రయ్య గారిని కూడా కంఠం కోసి నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా జరిగాయి ఇప్పటికి ఇది ఒక్కటే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద కథలు కాబట్టి ప్రజలారా దయచేసి దీన్ని గమనించండి ఒక డాక్టర్ వృత్తిలో ఉండేటువంటి వ్యక్తి మీద పట్టపగలు మిట్ట మధ్యాహ్నం తన బాధను చెప్పుకుంటున్న వ్యక్తిని ఈ లోకం నుండి దూరం చేసి ఆత్మాభిమానాన్ని దెబ్బ కొట్టి ఎలా చేశారన్నది నేను మీకు చెప్తున్నాను థ్యాంక్ సో మచ్